Hi friends, good morning. ఇలా మార్నింగ్ మార్నింగ్ మళ్ళీ పొద్దుగాల డ్యూటీ ఉండే. అంతకుముందు బాగా నార్మల్గా ఏంటంటే ఎనిమిదిన్నర ఎనిమిదింటికి ఉంటే ఇప్పుడు ఎనిమిదిన్నరకు ఉంది. సో ఎనిమిదిన్నర అంటే ఏడున్నర అట్లా లేద్దాం అనుకున్నా, కానీ ఇలా ఆరున్నరకి లేచిన, ఆరున్నరకి ఏం స్నానం చేద్దామని మళ్ళీ ఏడింటికి లేచిన. ఏడింటికి లేచేసరికి ఆ వాటర్ హీట్ కాలేవు, ఏం కాలేవు, చన్నీళ్ళు వేడి నీళ్ళు అట్లనే ఉన్నాయి. అవి వేడి అయితే బాగా అవుతలేవు, చలికి హీట్ అనేది అది హీటర్ ఫాస్ట్ అవుతలేవు. సో అందుకే కొంచెం ఇక ఎట్లన్నా చలి పెడుతున్నాయి చేసినాం. ఇప్పుడు వచ్చి ఇక్కడ హోటల్లో పోయి దోశ తిన్నా, తిని ఇక వెళ్తున్నాం. ఏందో ఏమో విచిత్రమైన లైఫ్ ఇక్కడ, ఆగమాగం లైఫ్. ఒక్క పది రోజులు అవుతుంది, పది రోజుల వారం రోజులు అవుతుంది ఫుడ్ సరిగా తినలేదు, తినబుద్ధి అయితే లేదు. నేను వెజ్ తిందామంటే ఆ వెజ్ చక్కగా ఉండదు ఇక్కడ. నాన్ వెజ్ తిందామంటేనేమో ఈ ఫీవరు ఇదొకటి. అందుకే సపరేట్గా అంటే వానికి వెజ్ అంటే వాడేమనుకున్నాడంటే మంచిగా ఉండలేదేమో అందుకే తింటుండే తింటలేడేమో అని హోటల్ హోటల్ వాడు అనుకుంటున్నాడు. యాక్చువల్లీ ఏమైందంటే అదే ఒకసారి నేను తినేటప్పుడు బాగా నచ్చకపోతే వారేసిన, అది చూసి అంతా నాకు ఫుడ్ కూడా తీసుకొస్తాడో వానికి చెప్పినాడు. ఏమైంది నాకు ఫుడ్ మంచిగా ఎత్తలేరా, ఎప్పుడు చూసినా వారెత్తాడు అని అన్నాడట. ఇక వాడు నాతోని ఏమైందన్నా చెప్పు, నీకు ఏమన్నా తినబుద్ధి కాకపోతే చెప్పు, ఎట్లా కావాలంటే అట్లా చెప్పు, ఏ రకంగా కావాలంటే ఆ రకంగా చేసిస్తాం, నువ్వు చెప్తే తీసుకొస్తాం, కానీ తినకుండా ఉంటే పారెత్తే అని వాడు అనుకుని, ఇక నాకు అరే బాబు నువ్వు ఎట్లా చేసి ఇచ్చినా అదే టేస్ట్ ఉంటుంది, నన్ను నువ్వు కొత్తగా చేసేది ఏం లేదు, నేను నేను కంప్లైంట్ ఇస్తలేను, అది తిందామంటేనేమో కుచ్చుకున్నా పోతలేదు, తినకపోతేనేమో అదో బాధ. సో అందుకే చెప్పిన. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.